తిరుప్పావై. భావము: నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేల్కొలిపి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరువకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములుగల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువుమమ్మా. కోళ్లు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి. సుమా, నీవు నీ భర్తయును సరసనల్లాపములాడు సందర్భములలో నీకు ఓటమి గలిగినచో మేము నీ పక్షమునే యుందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువుమమ్మా అని గోపాంగనలు నీలాదేవి నీ పాసురంలో మేల్కొల్పుచున్నారు.